చుట్టూరా అపారమైన జలరాశి, పైనుంచి విల్లులా వంగి ఆ జలరాశిలో కలిసిపోతున్నట్టుండే నీలాకాశం, మధ్యలో పట్టాల మీదుగా కుదుపులు లేకుండా సాఫీగా సాగిపోయే రైలు, దిగువన నురగలు చిమ్ముతూ హోరెత్తించే కెరటాలు. తమిళనాడులోని రామేశ్వరం వెళ్లే ప్రయాణికులు ఆస్వాదించే అద్భుత అనుభూతి ఇది. ఇప్పుడు ఆ మార్గంలో రామనాథపురం జిల్లా మండపం రామేశ్వరం ద్వీపం మధ్య సముద్రంపై సరికొత్త వారధి సిద్ధమైంది. ఆధునిక సాంకేతికత జోడించి నిర్మించిన ఈ వంతెన ఇంజనీరింగ్ అద్భుతమని, దేశాభివృద్ధికి సంకేతమని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించిన పంబన్ బ్రిడ్జి నూట ఐదు ఏళ్ల పాటు సేవలందించి పగళ్ల కారణంగా అవసాన దిశకు చేరుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోడీ పాత వంతెనకు సమాంతరంగా ఇంకొక వంతెన నిర్మించే కొత్త ప్రాజెక్టుకు, కొత్త బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు. ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో సాగర జలాలపై సుమారు రెండు కిలోమీటర్ల పొడవున ఈ వారధి నిర్మించారు. మధ్యలో డెబ్బై ఏడు మీటర్ల ఎత్తు, ఆరు వందల యాభై టన్నుల బరువున్న vertical lift railway sea bridge ఇందులో ప్రత్యేకత. ఓడలు, పడవలు ఇటు వచ్చినప్పుడు వాటి రాకపోకలకు వీలుగా ఈ వారధికి ఉన్న లిఫ్ట్ బ్రిడ్జ్ పట్టాలతో సహా పైకి లేస్తుంది. ఓడలు, పడవలు కింది నుంచి వెళ్ళిపోగానే తిరిగి కిందికి దిగుతుంది. బ్రిడ్జి పట్టాల మీదుగా రైలు కొనసాగి సాగిపోతుంది. మంత్రి అశ్విని వైష్ణవ్ దీని దృశ్యాలను శుక్రవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. కొత్త బ్రిడ్జి త్వరలోనే అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించిన పాత వంతెన రామేశ్వరాన్ని ప్రధాన భూభాగంతో అనుసంధానించింది. రెండు వేల ఆరు ఏడులో దీన్ని మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్గా ఉన్నతీకరించారు. దీని మధ్య నుంచి పడవలు, షిప్పులు వెళ్ళాలంటే పదహారు మంది కార్మికులు విధుల్లో ఉండాల్సి వచ్చేది. తుప్పు పట్టిన కారణంగా దాని సేవలు నిలిచిపోవడంతో కొత్త వారధి నిర్మించారు. Pamban bridge.